గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి. నేను ఇప్పుడు ఏం చేయబోతున్నాను అంటే పండు మిరప పండు పండు మిరపకాయల పచ్చడి ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందరికీ తెలిసే ఉంటుంది. అది తిరగమాత పెట్టాలనుకుంటున్నాను. రేపటి నుంచి మాకు ఇంకా కోతలు సాగుతాయి, మిషన్లు వచ్చేసినాయి, వాళ్ళ క్యారేజీ పంపించాలి కాబట్టి కొంచెం పచ్చడి కూడా వేయాలి ఎంత కూర ఉన్నా కానీ. అందుకోసం ఏంటంటే నేను ఈరోజు వచ్చేసి మేము సంవత్సరానికి ఒకసారి ఆ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. పెట్టేసి కావాల్సినప్పుడు కొంచెం తీసేసుకొని మేము తిరగమాత పెట్టుకుంటూ ఉంటాము. ఇప్పుడు నేను చూపిస్తున్న బాండీకి ఒక చరిత్ర ఉంది, అందుకోసమే నేను ఈ వీడియో చేశాను. ఇదైతే మా చిన్నప్పటి నుంచి బాండీ అమ్మ వాళ్ళు వాడుతున్నారు. అప్పట్లో పొయ్యి మీద స్టవ్ మీద అలా పెట్టేసేవాళ్ళు. తర్వాత తర్వాత గ్యాస్ పొయ్యిలు వచ్చేసినాయండి. మేము ఎలాంటి పచ్చడి రోటి పచ్చడి చేయాలనుకున్నా ఈ బాండీలోనే వేపించేస్తాం, ఎందుకంటే ఇది కాస్త మందంగా ఉంటుంది, తొందరగా ఏ వస్తువు మాడిపోదు. అందుకోసం మేము దీంట్లోనే చేస్తాం. నేనైతే కొంచెం పసుపు వేస్తున్నాను కలర్ కోసం. ఇలా కావాల్సినంత కొంచెం తీసుకొని మేము తిరగమాత పెట్టేసుకుంటాం, మొత్తం పెట్టమండి. ఇదిగో ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కేసి ఉల్లిపాయలు మరి కాగినాయి కదా, అవి కూడా ఇదిగోండి ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. అందుకోసం ఏంటంటే ఇక గ్యాస్ కట్టేసుకోవాలి మనం. కట్టేసిన తర్వాత ఇది మొత్తం కలిపేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా అసలు. ఇది వేసుకొని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలాంటివన్నీ కూడా పొలం తినటానికి పొలాన చాలా బాగుంటాయి. మాకైతే పొలం ఏ కూర తీసుకెళ్ళినా ఎంతో కొంత కొంచెం పచ్చడి వేసుకొని వెళ్తాము, దాని టేస్టే వేరప్ప. ఇది ఈరోజు మా పండు మిరపకాయల పచ్చడి. రేపు వచ్చేసి మిషన్ దగ్గరికి తీసుకెళ్ళిపోతాను, మిషన్ కోతకు వస్తుంది పొలానికి. బాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి.